మన రోజువారీ జీవితంలో ఎన్నో చిన్న చిన్న చికాకులు ఎదురవుతూ ఉంటాయి కదా. అనుకోకుండా ఎవరైనా తగలడం, గుంపులో కాస్త తోసుకోవడం లాంటివి. మరి ఇలాంటి చిన్న చిన్న అసౌకర్యాలకి నిజమైన నేరానికి మధ్య చట్టం గీసిన ఆ గీత ఎక్కడ ఉంది? ఈ విశ్లేషణలో ఆ విషయం గురించే వివరంగా తెలుసుకుందాం. సరే, ఒక్కసారి ఊహించుకోండి. మనమొక కిక్కిరిసిన బస్ స్టేషన్లో ఉన్నాం. ఎవరో మనల్ని గట్టిగా తోసుకుంటూ వెళ్లారు. ఇప్పుడు చెప్పండి, ఇది క్రిమినల్ నేరమా? చాలా సింపుల్గా కనిపించే ఈ సంఘటన వెనుక ఉన్న చట్టపరమైన చిక్కుముడి ఏంటో ఇప్పుడు విప్పుదాం. అయితే దీనికి సూటి సమాధానమేంటో తెలుసా? ఒకవేళ జరిగిన నష్టం ఎంత చిన్నదంటే ఓ సాధారణ బుద్ధి ఉన్న మనిషి దాని గురించి కంప్లైంట్ కూడా చేయడు అనుకుంటే అది నేరం కాదు. ఈ ఒక్క లైనే ఈ మొత్తం టాపిక్కి గుండెకాయలాంటిది. సరే, ఈ రూల్ గురించి చెప్పాం కదా, మరి ఇది నిజ జీవితంలో ఎలా పనిచేస్తుంది? ఒక చిన్న కథతో దీన్ని సింపుల్గా అర్థం చేసుకుందాం. అదే గుంపులో జరిగిన ఒక చిన్న తోపులాట. ఇక్కడ చూడండి, సురేష్, రామయ్య అని ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. సురేష్ అంటాడు, రామయ్య, బస్టాండ్ దగ్గర ఎవరో తోశారంట. వెంటనే రామయ్య అడుగుతాడు, అయ్యో గాయమైందా? దానికి సురేష్, లేదు బాబాయ్, కాస్త చిరాకొచ్చింది అంతే అని బదులిచ్చాడు. ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, ఎవరికీ దెబ్బ తగలలేదు, శాశ్వతంగా నష్టపోయేది ఏమీ లేదు. మామూలు మనిషైతే అబ్బే పోనీలే అని వదిలేస్తాడు. అందుకే చట్టం దృష్టిలో ఇది నేరం కాదు. చూసారా, ఇదే అసలు పాయింట్. సో ఈ రామయ్య, సురేష్ల కథ ఉంది కదా, ఇది మనల్ని నేరుగా చట్టంలో ఉన్న ఒక కీలకమైన రూల్ దగ్గరికి తీసుకొస్తుంది. అదే స్వల్ప నష్ట నియమం. ఇంతకీ చట్టం దీని గురించి ఏం చెప్తుందో ఇప్పుడు చూద్దాం.
మన కొత్త చట్టం భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్లోని సెక్షన్ థర్టీ త్రీ చాలా క్లియర్గా చెప్తోంది. ఒక పని వల్ల కలిగిన నష్టం మరీ చిన్నదైతే, అంటే సాధారణ బుద్ధి సహనం ఉన్న వ్యక్తి దాని గురించి ఫిర్యాదు చెయ్యరు అనుకుంటే అప్పుడది నేరం కాదు. ఇక్కడ సాధారణ బుద్ధి, సహనం అనే మాటలున్నాయి చూసారా, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్.
అంటే దీని అర్థమేంటంటే ఇది ఒక ఆబ్జెక్టివ్ టెస్ట్ అన్నమాట. అంటే ఇది మన పర్సనల్ ఫీలింగ్స్ గురించి కాదు. నాకు కోపమొచ్చింది అనో నాకు బాధేసింది అనో చెప్తే సరిపోదు. చట్టం అడిగే ప్రశ్న ఒక్కటే, ఇలాంటి సిచ్యుయేషన్లో ఒక మామూలు తెలివైన మనిషి ఏం చేస్తాడు? కంప్లైంట్ చేస్తాడా లేక వదిలేస్తాడా?
అయితే ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అసలు చట్టం ఎందుకు ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని వదిలేస్తోంది? దీని వెనకున్న లాజిక్ ఏంటి? ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
సెక్షన్ ముప్పై మూడు వెనుకున్న ముఖ్య ఉద్దేశ్యాలు మూడు. ఒకటి, కోర్టుల టైం వేస్ట్ కాకూడదు. రెండు, చిన్న చిన్న వాటికి పోలీసులు వచ్చి వేధించడం లాంటివి జరగకూడదు. ఇక మూడోది, ఇది చాలా ముఖ్యం, సమాజంలో ప్రతి చిన్న గొడవ పెద్దది కాకుండా చూడటం. ఒకసారి ఆలోచించండి, ప్రతి చిన్న తోపులాట ఒక క్రిమినల్ కేసైతే మన న్యాయ వ్యవస్థ పరిస్థితేంటి? మొత్తం ఆగిపోతుంది కదా. అందుకే దీన్ని సింపుల్గా ఎలా చెప్పొచ్చంటే, ఇది మరేదో కాదు, మనందరికీ తెలిసిన కామన్ సెన్స్ని చట్టం రూపంలో రాశారు అంతే. ఈ మధ్య మనకి పాత ఐపీసీ పోయి కొత్త బిఎన్ఎస్ వచ్చింది కదా. మరి ఈ రూల్ ఏమైనా మారిందా అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. కానీ ఈ టేబుల్ చూడండి. పాత ఐపీసీలో సెక్షన్ నైంటీ ఫైవ్, కొత్త బిఎన్ఎస్లో సెక్షన్ థర్టీ త్రీ. పేరొకటే, రూల్ ఒకటే, దాని అర్థం కూడా ఒకటే, అక్షరం కూడా మారలేదు. ఓకే, థియరీ అంతా బానే ఉంది. కానీ రియల్ లైఫ్లో దీన్ని ఎలా అప్లై చేస్తారు? ఎప్పుడు ఈ రూల్ వాడాలి, ఎప్పుడు వాడకూడదు అని అధికారులు ఎలా డిసైడ్ అవుతారు? ఆ వివరాలు చూద్దాం. ఈ తేడాను మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ఒకవైపు చూడండి, నష్టం చాలా చిన్నదిగా, ఎవరికీ పెద్దగా దెబ్బలు తగలకుండా ఓ మామూలు వ్యక్తి అయితే వదిలేసేలా ఉంటే అప్పుడు సెక్షన్ థర్టీ త్రీ అప్లై అవుతుంది. కానీ రెండోవైపు చూడండి, ఆ నష్టం సీరియస్గా ఉన్నా, లేదా అదే పనిగా మళ్లీ మళ్లీ జరుగుతున్నా, లేదా బాధితులు ఎవరైనా బలహీనులు అయితే అప్పుడు మాత్రం ఈ సెక్షన్ వర్తించదు. సో కాంటెక్స్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కోర్టులు ఒక కేసును చూసినప్పుడు వాళ్ల మైండ్లో ఈ మూడు స్టెప్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్, అసలు జరిగింది నిజంగా నష్టమా లేక ఊరికే చిరాకా? రెండోది, దీని గురించి ఒక సాధారణ మనిషి కంప్లైంట్ చేస్తాడా? మూడోది, ఇది క్రిమినల్ చట్టాన్ని మిస్యూజ్ చేస్తున్నట్టా? ఈ ప్రశ్నలకు వచ్చే సమాధానాలను బట్టే ఆ కేసు భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అంతేకాదు, ఈ రూల్కి మన రాజ్యాంగం సపోర్ట్ కూడా ఉంది. ఆర్టికల్ ఫోర్టీన్ ఏం చెప్తుంది? చట్టమనేది లాజికల్గా ఉండాలి, పిచ్చిగా ఉండకూడదు అని. అలాగే ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం చిన్న చిన్న కారణాలకి ఎవరి స్వేచ్ఛను తీసుకోకూడదు. సో ఈ స్వల్ప నష్ట నియమం అనేది మన రాజ్యాంగ స్ఫూర్తిని కూడా నిలబెడుతుంది. సరే, ఇక మనం చివరి దశకు వచ్చేసాం. చట్టానికి కామన్ సెన్స్కి మధ్య ఉన్న సంబంధమేంటో చూస్తూ ఈ విశ్లేషణను ముగిద్దాం. మళ్ళీ మన రామయ్య సురేష్ల దగ్గరికే వద్దాం. సురేష్ అంటాడు, రామయ్య, ప్రతి చిన్నదానికి పోలీస్ కేసు పెట్టలేం కదా. అప్పుడు రామయ్యకొక డౌటొస్తుంది, అంటే చట్టం కూడా ఓపిక పడుతుందా అని. దానికి సురేష్ చెప్పిన సమాధానం చూడండి. అదే కదా చట్టంలోని గొప్పతనం. ఈ ఒక్క మాట చాలు ఈ రూల్ వెనుకున్న మొత్తం ఫిలాసఫీని చెప్పడానికి. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన సింపుల్ ఈక్వేషన్ ఇది. చిన్న నష్టం అనేది క్రిమినల్ నేరం కాదు. ఎందుకంటే చట్టం చిన్న విషయాలను వదిలేస్తేనే పెద్ద ముఖ్యమైన విషయాలపై ఫోకస్ చెయ్యగలదు. ముగించే ముందు ఒక్క ప్రశ్న.
చట్టం చూపిస్తున్న ఈ వివేకాన్ని, ఈ సహనాన్ని మన రోజువారీ జీవితంలో మన చుట్టూ ఉన్నవాళ్లతో మనం ఎలా పాటించగలం? ఒక్కసారి ఆలోచించండి.